Praise the Lord. Today Sunday 19th, 2025, morning 10 o'clock. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాను. నిన్న శనివారం 18వ తారీఖు రాత్రి 10 గంటల నుండి నాన్ స్టాప్గా ఎక్కువ ప్రార్థన చేస్తున్నా. శోధన ప్రార్థన అంటే దేవునితో సంభాషించడం, మాట్లాడటం. అయితే ఉన్నట్టుండి 12 గంటలకి, అర్ధరాత్రి 12 గంటలకి భారీ వర్షం, కరెంటు పోయింది. మళ్ళీ ఉదయం 5 గంటలకి లేచి ప్రార్థన చేశాను. ఇవన్నీ ఏంటంటే ప్రార్థన చేసే వాళ్ళకి సమస్యలు ఉంటాయి. నేనేదో బైబిల్ పండితుడిని లేకపోతే సీనియర్ దైవజనుణ్ణి కాదు, అభిషేకింపబడ్డ దైవజనుణ్ణే. కానీ ఇది అనేకులు తప్పనిసరిగా ఏకగ్రీవంగా ఒప్పుకోవాల్సిన మాట. దేవుని యందు భయం, భక్తి, విశ్వాసం ఉన్న వాళ్ళకి సమస్యలు, శోధనలు వస్తాయి. ప్రకటన 3:19 అనుకుంటా. నేను ప్రేమించు వారిని, ఎవరు? దేవుడు. నేను ప్రేమించు వారిని గద్దించి శిక్షించుచున్నాను. ఆయన ప్రేమించే వాళ్ళని గద్దించి శిక్షిస్తున్నాడంట. నిదానంగా మీరు ఈ మాటలు అర్థం చేసుకోండి. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో, ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో, పూర్ణ బలముతో, పూర్ణ బలంతో, పూర్ణ మనసుతో. పాట తేలిగ్గా పాడేయించండి. లేకపోతే మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవము, మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవము, సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత, నా స్తుతులకు పాత్రుడా, ఆరాధనా నీకే. పెదాలతో తేలిగ్గా పాడొచ్చు. పెదాలతో కాదు, హృదయంతో, మెదడు, చూపు, మాట అన్నీ కలిపి ఆయన్ని పూర్ణ బలంతో, పూర్ణ మనస్సు మనం ప్రార్థించాలి, పాటలు పాడాలి, ఆయన్ని హెచ్చించాలి. ఆయన ఎదురుగా మనం తగ్గించుకొని ప్రవర్తించాలి. ప్రతి ఆదివారం మేము చర్చికి దర్జాగా వెళ్తున్నాం.
మిగతా జనం కంటే ఏమి అంత తీసిపోకుండా హుందాగానే వెళ్తున్నాం మా స్టేటస్కి తగ్గట్టుగా. దశమ భాగం ఇస్తున్నాం, సండే చర్చికి వెళ్తున్నాం, రాత్రిపూట కాసేపు బైబిల్ చదువుకున్నాం, అంతే, మా బాధ్యత అయిపోయింది. మాకు పని పాటలు ఉండవా ఏంటి, ఏవో చేసుకుంటుంటాం అనుకునేవాళ్ళు అనేవాళ్ళు అనేక మందిని మనం చూస్తుంటాం, వింటుంటాం. అయితే దేవుడే అంటున్నాడు, స్తోత్రం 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 స్తోత్రం, హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. వాళ్ళకి దయ్యం పట్టిందంట అని రాయలేదు, కానీ దైవికమైన విషయాలు చెప్పేటప్పుడు ఆటంకపరచకూడదు అని ఉంది బైబిల్లో. మనము ఆయనను ఎరుగని వారమైనను ఆయన మనల్ని ఎరిగి ఉన్న దేవుడు. మన స్వభావం తెలుసు, మన ఆలోచన తెలుసు, సమస్తము ఆయనకు తెలుసు. మీకు అవకాశం ఉన్నప్పుడు యోబు, నేను మాత్రం ఎప్పుడు యోబు గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనం చదువుతుంటా. చాలా ప్రాముఖ్యమైన విశేషం. ఆయన సమస్తం పోయింది, కనీసం గోక్కోటానికి చిల్ల పెంకు కూడా ఆ విధంగా అదంతా మీకు తెలిసిందే. 2వ అధ్యాయం యోబు గ్రంథం 10వ వచనం చదువుకుందాం. చిల్ల పెంకు తీసుకొని బూడిదలో కూర్చుండగా అతని భార్య వచ్చి, నీవు ఇంకనూ యథార్థతను వదలక ఎందువా? దేవుని దూషించి, అంటే తిట్టాలి, మనకి మంచి జరిగింది, ఆస్తిపాస్తులు ఇచ్చాడు, అసలు ఆ రోజుల్లో వాళ్ళకు ఉన్న ఆస్తిపాస్తులు ఎవరికి లేదు, అప్పుడు మాత్రం దూషించక్కర్లా. దేవుని దూషించి మరణము కమ్మ నేను. అందుకతడు, మూర్ఖురాలు మాటలాడునట్లు నీవు మాటలాడుచున్నావు. మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా? కీడును మనము అనుభవించ తగదా అనేను. ఎవడండి ఈ రోజుల్లో అంటారు? ఎవ్వరు అనరు. ఎందుకంటే దేవాది దేవుడు ఆయనకు ఇవాళ ప్రతి చర్చిలో అది నిజంగా జరిగిన సంఘటన మరి ఫ్యాషను తెలియదు కానీ నాకు మా ఇంట్లో పలానా వాళ్ళకి అనారోగ్యం జరిగింది, 3 రోజులు ఉపవాసం ఉంటానని ప్రార్థన చేసుకున్నా, దేవుడు స్వస్థపరిచాడు. అంతా ఇవే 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 అప్పులు తీరిందనో లేకపోతే అనారోగ్యం నుండి కోలుకున్నామనో ఇంకొకటి ఇంకొకటి సాక్ష్యాలు చెప్తారు. సరే, సాక్ష్యాలు చెప్పడం మంచిదే. అయితే దేవుడే అపవాదితో యోబు తరపున సాక్ష్యం ఇచ్చాడు. అదండి సాక్ష్యం అంటే అలా ఉండాలి. ఈ మధ్య ఒకళ్ళు మాకు అన్నీ ఉన్నాయి, మా బాబుకి మెల్లకన్ను కొద్దిగా నోరు వంకర అన్నారు. పిల్లలు లేకుండా అల్లాడిపోతున్న వాళ్ళు ఎందరో ఉన్నారు. సరే, దేవుని చిత్తం మాకు ఇచ్చాడు అనుకుంటారా? లేదు. ఇలాగే కొందరు అనేక ప్రార్థనా అంశాల మీద నాతో వాపోతుంటారు. నేను అనేది ఏంటంటే, ప్రపంచంలో వినే దేవుడు, మనల్ని చూసే దేవుడు, మన గురించి తెలిసిన దేవుడు, మన అవసరాలు ఎరిగి ఉన్న దేవుడు యేసుక్రీస్తు ఒక్కడే. కాబట్టి నన్ను చూడట్లేదు, నన్ను నా మొర ఆలకించట్లేదు అని నీవు అనుకోవడం భ్రమ. ఇందాక చెప్పానుగా తిమోతి పత్రికలోది, మనము ఆయనను ఎరుగని వారమైనను ఆయన మనలను ఎరుగును. అవును, నీ మనసు, నీ స్వభావం, నీ ఇది స్టేటస్ అన్నీ ఆయనకి తెలుసు. అయితే ఒకటి మాత్రం క్లుప్తంగా చెప్పి ముగిస్తాను. అదేంటంటే, దేవుడు ఆలస్యం చేస్తుంటాడు. అదేంటి, 10 రూపాయలు అంటే వెంటనే మనం ఎవరికైనా అడిగితే జేబులో నుండి తీసి ఇచ్చేస్తాం, లేదా 100 రూపాయలు 10 రూపాయలు ఎంతో కొంత. ఆయన ఆలస్యం చేయడం ఏంటి అనుకుంటారు. నేను లోతుగా వెళ్ళను, కానీ లాజరు చనిపోవటానికి ఇంకా 4 రోజులు ఉందనగా అతనికి యేసు ప్రభువుకి కబురు పెట్టారు. కబురు పెడితే లాజర్ అంటే ఆయన కుటుంబం అంటే మరియా మార్తా అంటే యేసు ప్రభుకి ఎంతో ఇష్టం. వాళ్ళు కూడా పూజ్యభావంతో ఆయన్ని ఆహ్వానిస్తుంటారు. అలాంటి లాజరు ఇంకో 4 రోజుల్లో చనిపోతాడని తెలిసి కూడా యేసు ప్రభు వారు వెళ్ళలేదు. సరే, మొత్తానికి ఇక వివరణ పెద్దగా చెప్పకుండా చెప్తున్నా. ఆయన 4 రోజుల తర్వాత వెళ్ళేటప్పటికి ఆ పాటికి ఆయన చనిపోయాడు లాజరు. ఆయన్ని సమాధి చేశారు. ఒంటికి నారవస్త్రాలు ఏవో చుట్టి అప్పటి ఆచారం ప్రకారం సమాధి చేశారు. అయ్యో అప్పుడు వచ్చింటే బాగుండేది కదా, లాజరు బ్రతికేవాడు అన్నట్టుగా వాళ్ళ సహోదరులు చెప్పడం మనకు తెలుసు. ఇది ఆయన మహిమ. అంటే నువ్వు సచ్చి 10 రోజులైనా కూడా నిన్ను బ్రతికించగల సమర్థుడు యేసు ప్రభువే. ఆ తర్వాత మనకి తెలిసిందే, 4 రోజుల క్రితం చనిపోయిన వాడు కుళ్ళి వాసన కొట్టి భరింపరాని దుర్గంధంతో ఆ దరిదాపులో వెళ్ళలేము. అలాంటిది సమాధి దగ్గరికి వెళ్ళి లాజరు బయటికి రా అన్నాడు. ఆయనకి చుట్టబడిన ఆ వస్త్రాలతో సహా బ్యాండేజ్ లాగా చుడతారే దాంతో సహా ఆయన అలాగే వచ్చాడు. అంటే చావుని ఒక్క తన్ను తన్నేసి ఆయన యేసయ్య పిలుపుకి చావు పారిపోయింది, లాజరు లేచి వచ్చాడు 4 రోజుల క్రితం. అలాగే మరొకసారి యోహాను 9వ అధ్యాయం, ఇది అంతకుముందు ఎప్పుడైనా చెప్పానేమో గుర్తులేదు వీడియోలో. యేసు ప్రభువు వెళుతుండగా ఆయన శిష్యులు ఆ దారిలో కూర్చున్న ఒక గుడ్డివాడిని చూసి, ప్రభువా, వీడు గుడ్డివాడుగా పుట్టడానికి వీడు చేసిన పాపమా లేక వీడి తల్లిదండ్రులు చేసిన పాపమా? అంటే వీడు చేసిన పాపం కాదు, వీడి తల్లిదండ్రులు చేసిన పాపం కాదు, దేవుని మహిమ, దేవుని మహిమ వీని ఎందుకు కనపరచుటకే. ఆ తర్వాత అతనికి దృష్టి ఇచ్చాడు, మనకి తెలిసిందే. అలాగే దేవుడు మనకి ఏదో ఇచ్చాడు. నీకు రోజు బిర్యానీ అలవాటు ఉంది, చద్దాన్నం ఇచ్చాడు, తిను, దేవుని చిత్తాన్ని తిని. అందరూ ఖరీదైన పట్టు వస్త్రాలు తొడుగుతున్నారు, నీకు సాదాసీదా నార వస్త్రాలు లేకపోతే కాటన్ బట్టలు ఇచ్చాడు అనుకో, దేవుని చిత్తం, నాకు ఏదో ఒకటి ఇచ్చాడు, అదే 10,000 అనుకోవాలి. అంతేగాని ఛ దేవుడు చాలా అన్యాయస్తుడు అని అనుకునే వాళ్ళు ఉన్నారు. అంటే మేలు జరిగితేనే దేవుడు, లేకపోతే జబ్బు చాలా తీరని అన్యాయం చేశాడు అనడం సబబు కాదు. చెప్పాను కదా, యోహాను సువార్త 9వ అధ్యాయం, అక్కడేమో గుడ్డివాడి విషయంలో, లాజర్ విషయంలో, ఇలాగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అయితే దేవుని కారణాలు దేవునికి ఉంటాయి. ఆయన యెషయా 30వ అధ్యాయం స్తోత్రం, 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 స్తోత్రం. యెషయా 30వ అధ్యాయం 18వ వచనం. కావున మీ యందు దయచూపవలెనని, దయచూపవలెనని బాగా అండర్లైన్ చేసుకోండి, మైండ్లో పెట్టుకోండి. దయచూపవలెనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు, మిమ్మును కరుణింపవలెనని ఆయన నిలువబడి ఉన్నాడు. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, దేవుడే వాక్యమై ఉన్నాడు. అలాంటి దేవుడు యెషయా గ్రంథం నుండి నీతో నాతో మనతో మాట్లాడుతున్నాడు. ఆయన కావాలనే దయచూపవలనని ఆలస్యం చేస్తున్నాడు, కరుణించవలనని నిలువబడి ఉన్నాడంట. అలాంటి దేవుడికి మనం ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? ఆయన మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు, జీవంగల దేవుడు, వాక్యం ద్వారా మాట్లాడతాడు. అంటే ఇన్నాళ్ళు నువ్వు చర్చికి వెళ్ళింది నలుగురు నన్ను చూడు, నా స్టేటస్ చూడు, నా బట్టలు చూడు, నా నగలు చూడు అనిపించుకోవటానికా? లేక చర్చికి వెళ్ళాము వచ్చాము, దశంభాగం కూడా ఇస్తున్నాము, అంతే, నా బాధ్యత తీరిగిపోయింది. ఎడతెగక ప్రార్థన చేయమని బైబిల్లో ఉంది, చేస్తున్నావా? అదేవిధంగా విలాపవాక్యాలు 2:19లో ఉంది, నీవు లేచి రేయి మొదటి జామున మొర్రపెట్టు, నీళ్లు కుమ్మరించినట్టు హృదయాన్ని కుమ్మరించి ప్రార్థన చేయమని ఉంది. ఎడతెగక ప్రార్థన చేయండి, విసుకక ప్రార్థన చేయండి, మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఎక్కడా నీకెక్కడ తీరిక? నువ్వు కంగారు పడమాకు. నిన్ను నేను దెప్పట్లేదు కానీ హెచ్చరిస్తున్నాను. ప్రకటన గ్రంథంలో 3:19 అనుకుంటా చెప్పాను ఇందాక. దేవుడు తాను ప్రేమించు వారిని గద్దించి శిక్షించుచున్నాడు. ఆ గద్దింపు నువ్వు నాశనం అయిపోవాలని కాదు, నీకు రోగాలు రావాలని కాదు, మీరు కష్టాల పాలు అవ్వాలని కాదు. ఆయన ఆదికాండంలోనే చెప్పాడు, మీరు ఫలించి అభివృద్ధి పొందండి అని. అదేవిధంగా ఆదికాండంలోనే 50:21లో అనుకుంటా, నేను మిమ్మును మీ పిల్లలను పోషించదనని వారితో చెప్పాను. ఇలా మాట్లాడే దేవుడు ఎక్కడైనా ఉన్నాడండి? అనేకులు ఒకప్పుడు యేసుప్రభుని తిట్టిన నోరు వాళ్ళు స్తోత్రాలు చెప్తున్నారు. అనేక మతాల వాళ్ళు మేము అగ్రవర్ణాలు, పలానా కులం, పలానా మతం, అందులో నుండి వచ్చాము, ఎందరిని మొక్కినా కూడా మాకు ఫలితం జరగలేదని ఈరోజు రెడ్లు ఏంటి, కమ్మోళ్ళు ఏంటి, రాజులేంటి, పార్సీ వాళ్ళు, ముస్లింలు, అనేక మతాల వాళ్ళు యేసు ప్రభుకి సాక్ష్యం చెప్పుకుంటూ సభల్లో సాక్ష్యం చెప్తున్నారు. ఆయన యొక్క మహిమను ప్రకటిస్తున్నారు. నువ్వు నామకార్థ క్రైస్తవుడు, నామకార్థ క్రైస్తవురాలిగా ఉండి నీకు ఏదో ఒక కనబడని ఇబ్బంది కలిగిందని ఓ దేవుడు నాకు అన్యాయం చేశాడని బాధపడకూడదు. ఎందుకంటే నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువు. మనం నమ్మాలండి. ఆయన కుంటివారికి నడకనిచ్చాడు, గుడ్డివారికి చూపునిచ్చాడు, కుష్టు వారిని శుద్ధి చేశాడు, చనిపోయిన వారిని బ్రతికించాడు. అలాంటప్పుడు అది నమ్మాలి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము. ఇకనైనా ఇది గలతీ 1వ అధ్యాయం 11వ వచనం చదువుకోండి, ముగిస్తున్నాను. అందులో ఏమనుందంటే, ఇది మనుష్య హృదయం, మనుష్య యోచన ప్రకారం ఈ మాటలు నేను మీతో చెప్పలేదు. యేసుక్రీస్తు ప్రభువు నాకు బోధించటం వల్లే, నాతో చెప్పినందువల్లే, నాకు ప్రేరేపించడం వల్లే ఈ మాటలు మీతో చెప్పాననేసి వాక్యం చాలా తేటగా చెప్తుంది. అలాంటి దేవుడిని నువ్వు ఒక్కసారి చాలా అన్యాయం చేశాడు అనడం చాలా తప్పు. అలాంటి వాళ్ళు మీలో ఎవరైనా ఉంటే సరిచేసుకోండి. దివారాత్రులు ప్రార్థన చేయమన్నాడు, అతడు చేయునదంతయు సఫలమగునని. కాబట్టి మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు, మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు, యెహోవా ఈరే చూచుకొనును, యెహోవా ఈరే చూచుకొనును, సర్వము సమకూర్చును. ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, ఆరాధన నీకే నా యేసయ్యా, ఆరాధన నీకే. ఆ బిడ్డకి శోధన వచ్చింది కాబట్టి ఆత్మీయ స్వభావంతో కాకుండా శరీరానుసారమైన స్వభావంతో దేవుడు అన్యాయం చేశాడు అని చెప్పడం జరిగింది. కాబట్టి శోధన సహించు, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దని సామెత 3:5లో ఉంది. సో నీ సొంత ఆలోచనలు వద్దు, ప్రభువా నీ చిత్తం ఏమై ఉంది అని అడుగు. శోధనలు తొలగించినావు, మృతులను మరి లేపినావు, యెహోవా రాఫా స్వస్థపరచును, యెహోవా రాఫా స్వస్థపరచును, నన్ను స్వస్థపరచును. ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన. ఆమేన్, ఆమేన్. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. దయచేసి బాధపడమాకు, భయపడమాకు. ఆయన చూస్తున్నాడు, వింటున్నాడు. మీకోసం నేను ప్రార్థన చేస్తున్నా. ఆ సమస్య మీది కాదు, నాకు వచ్చినట్టుగా భావిస్తున్నాను, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఎడతెగక నువ్వు ప్రార్థనలో ఉండు. అయితే ఈ రోజు నుండి ఏ సమస్య చెప్పి దేవుడు నాకు అన్యాయం చేశాడు అన్నావో ఆ సమస్య పరిష్కారం చేసినందుకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అని ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మార్కు 11:24, మార్కు సువార్త 11వ అధ్యాయం 24వ వచనం ప్రకారం ఈ రోజు నుండి ప్రార్థన చేసుకోండి. నిశ్చయంగా నేను బలంగా, మీకంటే బలంగా ప్రార్థన చేస్తున్నాను. మీ సమస్య పరిష్కారం అయ్యి దేవుడు అద్భుత కార్యం చేస్తాడు. మన వినికిడిలో దేవుడు ఈ కొన్ని మాటలు దీవించునుగాక. మళ్ళీ చెప్తున్నా, ఈరోజు ఆదివారం 2025వ సంవత్సరం 19వ తారీఖు. నేను ఈరోజు కూడా చర్చికి వెళ్ళా, ఎందుకంటే నిన్న రాత్రి ఎక్కువ ప్రార్థనలో వాళ్ళ గురించి చేశాను. మళ్ళీ ఆ శోధకుడు ఏం చేశాడంటే శోధన పెద్ద వర్షం కురిపించి రాత్రి అంతా కరెంట్ లేకుండా చేశాడు. అయినా సరే నా దేవుడు సజీవుడు, సజీవుడు. ఆయన ఎంతైనా చాలిన దేవుడు. నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువు. మరొకసారి చెప్తున్నా, మార్కు 11వ అధ్యాయం 24వ వచనం ప్రకారం నువ్వు ఏ లోటు లేనందుకు స్తోత్రం, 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 ఫలానా జరిగినందుకు స్తోత్రం, స్తోత్రం అని ప్రార్థన చెయ్యి. All the best. మనం నేతి బీరకాయలం కాదు, అంటే బీరకాయలో నెయ్యి ఉండదు. అలాగే మైసూర్ పాకు కాదు, మైసూర్ పాకులో మైసూరు ఉండదు. పెరుగు తోటకూర, అందులో పెరుగు ఉండదు. అలాగే నామకార్థ క్రైస్తవులం కాదు, బలమైన నిజమైన క్రైస్తవులుగా అనేకులు మన స్థానాన్ని గుర్తించేటట్టుగా ఓర్పుగా ముందుకు సాగుదాం. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును దేవుడు సఫలపరచునుగాక. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వినికిడిలో దేవుడి కొన్ని మాటలు దీవించునుగాక. Amen, amen, amen. Video చూసిన మీ అందరినీ దేవుడు సమృద్ధిగా దీవించునుగాక. దేవుడు ఆలస్యం చేసే దేవుడు కాదు. అయితే ఆయన కారణాలు, ఆయన మహిమ తెలుసుకోవటానికి ఎన్నోసార్లు ఆయన ఆలస్యం చేస్తున్నాడు అనేది గ్రహించండి, గుర్తుపెట్టుకోండి. మన దేవుడు మనకు సమీపంగా ఉన్నట్టు మరి ఎవ్వరు ఎక్కడా లేరు. All the best. God bless you.